Audio Jungle. Audio Jungle.
జై భీమ్. BAHUJAN Samaj party, BAHUJAN Samaj party.
BAHUJAN Samaj party Bahan Kumari Mayawati గారి నాయకత్వంలో, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి నాయకత్వంలో ఈరోజు కర్నూలు జిల్లాలో కర్నూలు మరియు నంద్యాల ఉమ్మడి జిల్లాల నాయకులు, అధ్యక్షులు, ఇన్ఛార్జీలు మరియు అందరూ ఇక్కడ మనం కొండారెడ్డి బ్రిడ్జి దగ్గర కూడుకొని ఏదైతే ఎస్వీ యూనివర్సిటీలో మరి చెంగయ్య గారిపై మరి ఏదైతే దాడి జరిగిందో ఆ దాడికి నిరసనగా, ఆ దాడికి మరి మేము బహుజన్ సమాజ్ పార్టీ ఒక్కటే మీ ముందుకొచ్చి ఎవరైతే బాధితుల పక్షాన మాట్లాడేది బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే. ఎవరైతే దళిత క్రైస్తవులు ఇందుకు మీరందరూ గమనించాలి. ఎందుకంటే దళిత క్రైస్తవులు మీరు ఎక్కడైతే గుళ్ళో కానీ బళ్ళో కానీ మరి ఎక్కడైనా కానీ వీరిపైన వివక్ష జరుగుతుంది. కాబట్టి మీరు దళిత క్రైస్తవులైన వారు మీకు ఒకే ఒక పార్టీ అండగా ఉంటుంది, అది బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే. ఎందుకంటే మీకు టీడీపీలు కానీ బీజేపీ కానీ ఇప్పుడుండే మరి ఈ ప్రభుత్వాలు కానీ మిమ్మల్ని కాపాడలేవు. ఎందుకంటే ఈ ఘటన జరిగింది ఎస్వీ యూనివర్సిటీలో. మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఒక సొంత జిల్లాలో ఆయన మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయన ఎస్వీ యూనివర్సిటీలోనే మరి ఆయన విద్యాభ్యాసాన్ని చేశారు. మరి ఇంతవరకు ఎటువంటి చర్యలు మరి ప్రభుత్వం తీసుకోలేదు. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా మొట్టమొదటిగా ఈ ఏవైతే అల్లరి ముఖాలు ఉన్నాయో వీరిని కఠినంగా శిక్షించాలి. ముందు ఫస్ట్ మొట్టమొదటిగా ఈ అల్లరి ముఖాలు వీరి వెనక ఎవరున్నారో వారిని కూడా కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు మేమందరం ఈ కొండారెడ్డి బురుజు సర్కిల్లో మేము నిరసన తెలియజేస్తున్నాం. అందరికీ జై భీమ్, జై భారత్.
అందరికీ జై భీమ్. బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు నంద్యాల జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత 3 రోజుల క్రితము ఎస్వీ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినటువంటి చెంగయ్య గారి పైన బజరంగ్ దళ్ అనే కార్యకర్తలు చాలా దారుణంగా దాడి చేయడం జరిగింది. 2-3 రోజులు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు కూడా మళ్ళీ ప్రొఫెసర్ గారిని కొట్టడం జరిగింది. మరి కొట్టినటువంటి వ్యక్తులు ఇంతవరకు కూడా వాళ్ళపైన పోలీసు వారు ఎఫ్ఐఆర్ చేయకపోవడం అనేది చాలా ఘోరమైనటువంటి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కనీసం ఈరోజు భారతదేశంలో రాజ్యాంగాన్ని చట్టాలని వాళ్ళ చేతిలోకి తీసుకొని కొన్ని ఆర్ఎస్ఎస్ కానీ బజరంగ్ దళ సంస్థలు కానీ వాళ్ళ ఇష్టానుసారంగా ఈ విధంగా చేయడం అనేది చాలా చర్యలు చెప్పేసి, అదేవిధంగా రాబోయే రోజుల్లో వీళ్ళకి తగిన బుద్ధి కూడా బహుజన సమాజ్ పార్టీ బుద్ధి చెప్పి తగిన శాస్తి చేస్తుంది. త్వరలో కూడా వీరిపైన ఎఫ్ఐఆర్ చేయకపోయిన ఎడల త్వరలో ఖచ్చితంగా భారీ బహిరంగంగా ఒక పెద్ద బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి వాళ్ళను ఇమీడియట్లీ వాళ్ళను చట్టపరమైన చర్యలు తీసుకుని వాళ్ళపైన కఠిన శిక్ష చేయాలని చెప్పేసి నంద్యాల జిల్లా తరపు నుంచి నేను కోరుతున్నాను. నా పేరు మహేంద్ర, బహుజన సమాజ్ పార్టీ నంద్యాల జిల్లా ప్రెసిడెంట్. Thank you. జై భీమ్.
మిత్రులారా, నిన్నటి దినము ప్రొఫెసర్ చెంగయ్యపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశము లౌకిక రాజ్యం ఇది. ఏ వ్యక్తి అయినా కూడా తన యొక్క మతాన్ని ప్రచారం చేసుకునే హక్కు ఉంది. దాంట్లో భాగంగా ప్రొఫెసర్ గారు ఏదో తనకు తోచిన విధంగా ఆ విధంగా చేస్తూ ఉంటే బజరంగ్ దళ్, విహెచ్పి, ఆ తర్వాత ఆర్ఎస్ఎస్, బీజేపీ సంబంధించిన గుండాలు ఆయన మీద పాశవిక దాడిని చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడులు భవిష్యత్తులో జరిగితే గాన దానికి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ యొక్క వేదిక ద్వారా మతోన్మాదులైనటువంటి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మేము తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
Lock lock లాక్ది లాక్ లాక్.
చట్టాన్ని మీరు చేతుల్లోకి తీసుకోవడం అంటే భారత రాజ్యాంగాన్ని మీరు క్వశ్చన్ చేసినట్టే. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క వేదిక మీ యొక్క ఆగడాల్ని ఎక్కడ కూడా క్షమించదని చెప్పానని నేను వాళ్లకు హెచ్చరిక జారీ చేస్తూ ఈ యొక్క ఉద్యమం ముందుకు పోతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైతే కలలు కన్నాడో ఆ కలల సాధన కోసం ఖచ్చితంగా ఈ యొక్క వేదిక ఎల్లవేళలా పనిచేస్తుందని చెప్పానని మనస్ఫూర్తిగా నేను అభిప్రాయపడుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
మరో అడ్వకేట్ రాజేష్ గారు మాట్లాడారు.
ఈరోజు SVయూనివర్సిటీ ప్రొఫెసర్ అయినటువంటి ప్రొఫెసర్ గారి మీద బజరంగ్ దళ్ ఏవైతే మతోన్మాద ఒక మతానికే పరిమితమై ఒక ఉద్బోధన చేసే ప్రొఫెసర్ మీద దాడి చేయడం చాలా అవాంఛనీయమైన సంఘటనగా పరిగణిస్తున్నాం. అలాగే మన భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వం, లౌకికవాదం, సామ్యవాదం, ప్రజలందరూ ఒక్కటే, మతాలన్నీ సమానమే అని చెప్పేసి రాజ్యాంగం రాస్తే ఈరోజు ఒక మత ప్రచారం చేస్తున్నారని చెప్పేసి బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆయన మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ వేదిక నుంచి నేను వాళ్ళను క్వశ్చన్ చేస్తున్నాను. అలాగే ఇటువంటి దాడులు మరలా మరలా జరిగితే ప్రజల్లో విభేదాలు ఏర్పడి మత కల్లోలాలు ఏర్పడతాయని చెప్పేసి దేశానికి ఇది మంచిది కాదు, ప్రజలమంతా సర్వమత సమ్మేళనంగా మనమందరం కలిసి బ్రతకాలి, సౌభ్రాతృత్వంతో మెలగాలి అని చెప్పేసి చెప్తున్న దేశ రాజ్యాంగం కానీ దేశ చట్టాలు కానీ ఇటువంటివి మరలా కూడా పునరావృతం కాకూడదని చెప్పేసి బజరంగ్ దళ వాళ్లకు ఒక హెచ్చరిక అయితే ఇక్కడ నుంచి మేము కూడా హెచ్చరిస్తున్నాం. అలాగే ఏం జరిగిందో దాన్ని కూలంకషంగా చర్చించండి, దాని గురించి మాట్లాడండి, ఆ విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. కానీ కొట్టడం అనేది ఎంతవరకు సమంజసం? దాడులు అనేటివి పూర్తి స్థాయిలో జరిగితే దాడికి ప్రతిదాడి జరిగి దేశం ఎక్కడ పోతుందో అనే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి దాడులు కానీ ఇటువంటి పరిస్థితులు కానీ మరలా కూడా రాకూడదని చెప్పేసి మరొకసారి వాళ్ళకు తెలియజేస్తూ Rajesh Babu, advocate, Kurnool. Thank you.
మన మధ్యలో విషయాలు మాట్లాడుతుందిగా CCC committee member.
దేవునికి స్తోత్రము. మరి ప్రభునందు ప్రియులారా, మేము మాట్లాడుతున్నటువంటి సంఘటన ఏమిటంటే, నిన్నటి దినమున తిరుపతి ప్రాంతంలో SVయూనివర్సిటీ ప్రొఫెసర్ చెంగయ్య గారిపై జరిగిన దాడిపై మేము మరి CCC Kurnool జిల్లా కన్వీనర్గా మరి ఖండిస్తూ ఉన్నాము. ఒకసారి మరి ఇట్లాంటి సంఘటన ఇంకొకసారి జరిగినట్లయితే ఖచ్చితంగా మరి దాడికి ప్రతి దాడి చేసే అవకాశం ఉంటుందని మరి కర్నూలు జిల్లా కన్వీనర్గా CCC కన్వీనర్గా తెలియజేస్తూ ఉన్నాను. ఈ సంఘటన ప్రభుత్వము తిరుపతి జిల్లా ఎస్పీ గారు దీనిని గమనించి ఖండించాల్సిందిగా మరి ప్రభుపేట మరి ఎస్పీ దొరగారికి విన్నవించుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ మాటలు ఇంతతో ముగిస్తూ ఉన్నాం.
ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ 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 మతోన్మాద శక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్.
లౌకిక రాజ్యం, లౌకిక రాజ్యం.
లౌకిక రాజ్యం, లౌకిక రాజ్యం.
మరి మన మధ్యలో ఉన్న ఫయాజ్ గారు, ఆదోని ఇన్ఛార్జ్ ఫయాజ్ గారు మాట్లాడాల్సిందిగా.
एसवी जो यूनिवर्सिटी में प्रोफेसर साहब को जो अटैक करे हैं RSS और बजरंग दल वाले, उनको हमें बराबर उन्होंने बहुत गलत करे, कानून को अपने हाथ में लिए हैं, वो सरासर उन्होंने गलत कर रहे हैं, कानून को अपने हाथ में लिए हैं।
చేస్తూ అతని మీద దాడి చేయడం అనేది చాలా నీచమైన చర్య. దానికి చట్టాలు ఉన్నాయి. ఆయనకు చట్టపరమైన కంప్లైంట్ ఇచ్చి రాజ్యాంగబద్ధంగా అతన్ని శిక్షించాల్సింది పోయి వాళ్ళు చట్టాన్ని చేతులకు తీసుకొని మతోన్మాదులు దాడి చేయడం అనేది మేము బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
సలీం గారు మాట్లాడాల్సిందిగా.
सारे हजरात को चाहिए। अभी जो है हमारे भारत में डिपार्टमेंट की इज्जत रखना चाहिए, पुलिस वालों की इज्जत रखना चाहिए। वहाँ जाकर कंप्लेंट देना है, पुलिस वालों को बोलना है, ऐसा कुछ भी हुआ तो FIR करिए, हमको तकलीफ है। कुछ जो है जजमेंट लेकर, डिसीजन लेकर किसी को हाथ उठाना ये गलत है। आर्टिकल नंबर 9 में है, डिफेंस करना ज़रूरी है। क्या हमको हाथ नहीं है? हमको भी हाथ है, हमारे पास भी ताकत है, हम भी जो है डिफेंस कर सकते हैं, लेकिन संविधान को मान कर चलते हैं।
జెండా తీసుకోటి,
यही तो काम है, ये संविधान को मान कर चलना है।
జెండా తీసుకో, పట్టుకో.
ये हमारा भारत में हमारी शान है। और जो भी होगा तो डिपार्टमेंट को इंफॉर्मेशन देकर FIR कराकर कंप्लेंट करना है। डिपार्टमेंट के साथ हम चलना है और जो संविधान के साथ चलना है, ये हमारा काम है। और जय भीम, जय भारत।
జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి, ఆదోని వర్గం ఇన్ఛార్జ్ తరఫు నుంచి మేము మైనార్టీ నాయకులని అబ్జెక్షన్ చేస్తున్నాం. ఎస్సీ యూనివర్సిటీలో తిరుపతిలో ఒక ప్రొఫెసర్ మీద దాడి చేసినారు. అది చాలా మేము మా మైనార్టీ తరఫు నుంచి అందరూ మేము చాలా బాధతో ఉన్నాము. ఇట్లా జరగకూడదు భారతదేశంలో. ఈ భారతదేశంలో RSS BJP వాళ్ళు చాలా వ్యతిరేకంగా ఈ ప్రతి కులాలకి కొట్లాట పెట్టాలని వాళ్ళు ముందుకు పోతున్నారు. ఇట్లా పని ఇప్పుడు జరిగింది. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే కూడా చట్టమైన చర్యలు తీసుకున్నారు, కానీ అన్ని చట్టమే చేతికి తీసుకోలేకుండా మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఖండిస్తున్నాము. ఫయాజ్ బాషా.
హిందీలో మాట్లాడు ఒకసారి, హిందీలో.